పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా నా బతుకు.
ఏమా చేను పోయేస్తానమ్మా. ఏమమ్మా ఎప్పుడన్నా చూడు మంచి పని పని పోయలే. ఏమమ్మా నెలకి నాలుగు సార్లు చికెన్ తింటావు, అందరం కూర్చుని పెట్టి సాగుతావు, అరా పండుతావు. మరి నువ్వు నన్ను గాడి లెక్కలు దుడ్డిసే మరి నీ లెక్క చంపేసేదా వాళ్ళు.
ఏటికి పోవాలి పనికి? గవర్నమెంట్ మాకు అన్ని ఫ్రీ ఇస్తుంది కదా. నీ కుసును, నన్ను బాగా అన్ని వివరంగా చెప్తాను. మా అమ్మకి చేయూత కింద పద్దెనిమిది వేల ఐదు వందలు వస్తాయా? నా కూతురికి అమ్మ ఒడి కింద పదహైదు వేలు వస్తాయి. నా కొడుక్కి అది యాదో విద్య దీవెన కింద ఇరవై వేలు వస్తుందా? నాకు రెండు ఎకరాల పొలం ఉండదా, దానికి నష్టపరిహారం ఒక ఇరవై వేలు వస్తాయా? నాకు ఒకటి పనికి దాకుండా ఒక ఆట ఉండదు, దానికి ఒక పదివేలు వస్తావా? నా పెళ్ళంకి మిషన్ కుట్టు మిషన్ ఉండదు, దానికి ఒక పదివేలు వస్తుంది. మా అమ్మకి నెలకి మూడు వేలు పింఛన్ వస్తుంది, అది సంవత్సరానికి కలిపితే ముప్పై ఆరు వేలు అవుతుంది. మా అమ్మ పొదుపులో ఉండదు, సున్నా వడ్డీ కింద లెక్కేస్తే ఏడాదికి పదివేలు వస్తుంది. మా అమ్మ పొదుపులో ఉండదా, యాభై వేలు పొదుపు డబ్బులు వస్తాయా? నాది రెండు ఎకరాలు చేను ఉండదా, అది గుర్తుకేస్తానా, అవి పదహైదు వేలు వస్తుంది. ఇంకా తినేకంటావా, నెలకి ముప్పైకి సేర్లు బియ్యం వస్తావా? ఇవన్నీ నీకు చెప్పిన కదా, ఇవన్నీ డబ్బులు లెక్క పెట్టాలి, ఎంత అవుతుంది?
రెండు లక్షల ఐదు వేలాయా?
నీ దినా కూలిపోతావు, ఒకనాడికి మున్నూరు రూపాయలు కూలి ఇస్తారా? నీకు ఈ ఏడాదికి ఎంత అవుతుంది లెక్కేశ్వరా? ఒక లక్ష ఇరవై వేలు అవుతుంది. ఇప్పుడు చెప్పాలి, గాడి చాకరీ చేస్తావు, నీది ఎంత ఆయా, నాది లెక్క వేయలే, నాది ఎంత ఆయా?
నువ్వు కుషిని తిన్నోడే నీ దండగాయ.
ఇప్పుడు చెప్పాలే, ఇప్పుడన్నా అర్థమైనా నా పవర్?
తో నాదేం బతుకు గాడి బతుకు, నాను మంచి మంచి పనికి నడుస్తాను ఇంటికి.
Emotional damage.
పోనీలే పోనీ, నాలుగు దిన ఆరాం తిని కూర్చుని తెడిచి దుడిసి దుడిసి ఈయన ఆయనలో. ఇప్పుడు ఇప్పుడు అర్థమైనలే మీకే ఎట్లానుందా? పోండి మంచం వేసాను కూర్చునండి ఆరాం మీరు ఒకటి.
సబ్స్క్రైబ్.